Welcome to D Y News.
వెలిచేరు నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జోరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా DY news. ఆత్రేయపురం మండలం వెలిచేరు గ్రామ శివారు ఊదలమ్మ గౌడగూడెం గ్రామం నుండి వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో పలువురు చేరారు. వీరికి కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపి తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకునేలా కష్టపడి పనిచేయాలని, మన ప్రభుత్వం వచ్చాక బీసీ సామాజిక వర్గానికి మంచి జరిగేలా చూసే బాధ్యత తీసుకుంటుందని సత్యానందరావు హామీ ఇచ్చారు. పార్టీలో చేరినవారు అయినం వెంకటేశ్వరరావు, అయినం చందు, అయినం నాగభూషణం, అయినం కోటేశ్వరరావు, అయినం సత్యనారాయణ, అయినం ధనకోటి, అయినం రామకృష్ణ, అయినం కృష్ణమూర్తి, అయినం కృష్ణ, అయినం నారాయణ, మిద్దె నారాయణ, మిద్దె దానయ్య, మిద్దె ఓదులయ్య, మిద్దె సత్యనారాయణ, మిద్దె నాగేశ్వరరావు, మిద్దె సత్యనారాయణ, కవల రాఘవులు, అయినం గంగరాజు, అయినం రంగయ్య, అయినం సాయి, అయినం శ్రీను, అయినం ప్రకాష్ తదితరులు. ఈ కార్యక్రమంలో ఆత్రేయపురం మండలం మరియు వెలిచేరు గ్రామంలోని శివారు గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెలిచేరు
నాకు ఓకే అయిపోద్ది ఇప్పుడు.
ఓదలమ్మ గౌడపాలెం వచ్చిన సందర్భంలో
నాకు ఓకే.
ఈనాడు అపూర్వమైన స్వాగతం పలికి ఓదలమ్మ తల్లి వారిని దర్శించుకుని గ్రామంలో ఇంటింటికి తిరిగి గ్రామ ఆడపడుచులు కూడా ఉండి గ్రామంలో ప్రజలందరి దగ్గర వారి ఆశీస్సులు అందుకుని ఈనాడు ఈ సమయాన తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో బండారు సత్యానందరావుని ఎమ్మెల్యేగా చేసుకోవాలనే అభిమానంతో నేడు పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినటువంటి పెద్దలు శ్రీ అయినం వెంకట్రావు గారు, వారి కుమారులు యువ నాయకులు శ్రీ చంద్రరావు గారు, అదేవిధంగా పెద్దలు శ్రీ కౌల వీర వీర్రాఘవులు గారు, వారితో పాటు కొంతమంది పెద్దలు యువకులు నేడు పార్టీలో చేరడానికి చేరు చేరినందుకు వారికి కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాను.
ఫేస్ మీద పట్టలేదు చూడు, లైట్ ఫేస్ మీద పట్టలేదు.
మీ అభినందనలు ఈనాడు చప్పట్ల ద్వారా మీరు తెలియజేసినందుకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి చాలా సంతోషంగా ఉంది.
అభిమానం అంటే ఎలా ఉంటుంది, ప్రేమ అంటే ఎలా ఉంటుందని ఈనాడు మన ఓదరమ్మ గౌడపాలెం గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు అందరూ కూడా తరలి వచ్చి నా పర్యటనలో పాలు పంచుకుని నేను మిమ్మల్ని గెలిపిస్తాను రేపు ఎన్నికల్లో అని చాటి చెప్పే విధంగా ముందుకు వచ్చినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీ రుణం తీర్చుకోలేనిదని తెలియజేస్తా ఉన్నాను. ఆనాడే నేను చెప్పాను, ఈ గ్రామం నాకు దత్తత గ్రామం, ఈ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి నేను పాటుపడతానని మీకు చెప్పడం జరిగింది. అంటే దురదృష్టం ఏంటంటే రెండు వేల నాలుగులో ఓడిపోయాను, తొమ్మిదిలో ప్రజారాజ్యంలో గెలిచిన ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండడం, సమైక్యాంధ్ర రాష్ట్ర విభజన గొడవ.
అయినం చందు గారు, అయినం చందు గారు అల్లరి చేయకూడదు, అల్లరి చేయ అయినం ధనకోటి గారు,
ఎలా చూడన్నా
అయినం కృష్ణ,
అన్నా
అయినం రంగ గారు, వారి కుమారులు గంగరాజు గారు, సత్యనారాయణ
ఎలా ఎలా చూడాలి?
కుమారులు సత్యనారాయణ.
ఎలా చూడు.